కేటీఆర్ సమంతలపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై అటు రాజకీయ వర్గాలలోనూ ఇటు సినీ వర్గాలలోనూ తీవ్ర దుమారం రేగుతోంది. ఎన్ కన్వెన్షన్ వ్యవహారానికి లింకు పెడుతూ కొండా సురేఖ కేటీఆర్ను మాత్రమే కాకుండా నాగార్జున, నాగచైతన్య, సమంత, రకుల్ ప్రీత్ సింగ్ పేర్లను ప్రస్తావించటం, సమంత, నాగచైతన్య విడాకులకు ఎన్ కన్వెన్షన్ లింకు ఉందని, ఎన్ కన్వెన్షన్ని కూల్చకుండా ఉండాలంటే తన దగ్గరకు సమంతను పంపించాలంటూ కేటీఆర్ షరతు విధించారని, దీంతో కేటీఆర్ దగ్గరకు వెళ్లాలంటూ నాగార్జున, నాగచైతన్య సమంతపై ఒత్తిడి చేశారని, నేను వెళ్లనంటూ సమంత నిరాకరించడంతో తమ ఇంట్లో ఉండటానికి వీల్లేదని వారిద్దరూ సమంతకు చెప్పారని, ఇలా ఇద్దరూ విడాకులు తీసుకోవాల్సి వచ్చిందని చెప్పటం ఈ వివాదానికి ముఖ్య కారణం. అయితే తనను బీఆర్ఎస్ ట్రోలింగ్ చేస్తోందని ప్రతి విషయానికి ట్వీట్ చేసే కేటీఆర్ తన విషయంలో ఎందుకు స్పందించలేదని, దుబాయ్ నుంచి మూడు అకౌంట్ల ద్వారా సోషల్ మీడియాలో తనపై అసభ్యకరమైన పోస్టులను షేర్ చేయిస్తున్నారని మంత్రి సురేఖ ఆరోపించారు. సహచర మంత్రి నూలుదండ వేస్తే దాన్ని వక్రీకరించి దారుణంగా ప్రచారం చేస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ఛార్జి మినిస్టర్గా మెదక్ పర్యటనకు వెళ్లా. అక్కడ ఎంపీ రఘునందన్ చేనేత సమస్యలు నాకు చెప్పి గౌరవంగా చేనేతమాల నా మెడలో వేశారు. చేనేతమాల వేసేటప్పుడు దాన్ని పరీక్షగా చూశాను. చేనేత వృత్తుల వారికి సంబంధించిన గౌరవప్రదమైన నూలు అది. కానీ కొంతమంది పోగే చెప్పుకోలేని విధంగా నన్ను ట్రోల్ చేస్తున్నారు. నాకు నిద్ర తిండి లేకుండా చేస్తున్నారు. మానసికంగా నన్ను వేధిస్తున్నారు. నాకు మద్దతుగా కొందరు బీఆర్ఎస్ ఆఫీస్కు వెళ్తే వాళ్లను కొట్టారు. అధికారం కోల్పోయి పిచ్చిపట్టి దుర్మార్గమైన ప్రచారాలు చేస్తున్నారు. డబ్బులు ఇచ్చి మరీ సోషల్ మీడియాలో ట్రోల్ చేయిస్తున్నారు. బీఆర్ఎస్ నేతల ఇళ్లల్లో ఆడవాళ్లపై ట్రోల్ చేస్తే ఎలా ఉంటుంది? చేనేత కార్మికుల ఓట్లతో గెలిచి పద్మశాలి బిడ్డను ఇంత అవమానపరుస్తారా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. రాజకీయంగా ఆరోపణలు చేశారు. కానీ సడన్ గా సురేఖ యూటర్న్ తీసుకొని సినీ పరిశ్రమలో ఎంతో మంది హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేసి వారి జీవితాలను కేటీఆర్ నాశనం చేశారన్నారు. రకుల్ ప్రీత్ సింగ్ హడావుడిగా పెళ్లి చేసుకొని పరిశ్రమను వదిలి వెళ్లిపోవడానికి కూడా కారణం కేటీఆర్ అని సురేఖ ఆరోపించారు. ఈ విషయం తెలుగు సినీ పరిశ్రమలోని పెద్దలందరికీ తెలుసన్నారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎంతో మంది హీరోయిన్లను కేటీఆర్ బ్లాక్మెయిల్ చేశారంటూ సురేఖ చేసిన వ్యాఖ్యలు పరిశ్రమలో చర్చకు దారితీశాయి. ఇక కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను టాలీవుడ్ ప్రముఖులు ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఇప్పటికే అక్కినేని ఫ్యామిలీలోని నాగార్జున, నాగచైతన్య, అమల తీవ్ర స్థాయిలో ఖండించగా సమంత సైతం కొండా సురేఖ వ్యాఖ్యలను ట్విట్టర్ వేదికగా ఖండించారు. అంతేకాకుండా ఇన్స్టాలో కూడా సుదీర్ఘంగా పోస్టు పెట్టారు. విడాకులు తన వ్యక్తిగత విషయమని, ఇద్దరి అంగీకారంతోనే విడాకులు తీసుకున్నామని సమంత స్పష్టం చేసింది. ఇందులో రాజకీయ నేతల ప్రమేయం లేదని తేల్చి చెప్పింది. ఇతరుల వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవద్దని సూచించింది. ఒక మహిళగా బయటకు వచ్చి గ్లామరస్ ఇండస్ట్రీలో రాణించాలంటే చాలా సాహసం, శక్తి అవసరం. కొండా సురేఖ గారు, నా జీవిత ప్రయాణంపై నేను గర్వపడుతున్నాను. దీన్ని చిన్నచూపు చూడకండి. ఒక మంత్రిగా మీ వ్యాఖ్యలు ప్రభావం చూపిస్తాయని మీరు గ్రహిస్తారని భావిస్తున్నాను. వ్యక్తుల ప్రైవసీని గౌరవిస్తారని ఆశిస్తున్నాను. నా విడాకులు అనేవి వ్యక్తిగత విషయం. ఈ విషయం పట్ల దూరంగా ఉండాలని అభ్యర్థిస్తున్నాను.
ఇద్దరి పరస్పర అంగీకారంతోనే మా విడాకులు జరిగాయి. ఇందులో ఎలాంటి రాజకీయ కుట్ర లేదు. రాజకీయాల నుంచి నా పేరు దూరంగా ఉంచండి. నేనెప్పుడూ రాజకీయాలకు దూరంగానే ఉంటా. అలాగే ఉండటం కొనసాగిస్తానని సమంత తన ఇన్స్టాలో రాసుకొచ్చారు. ఈ క్రమంలోనే రకుల్ ప్రీత్ సింగ్ కూడా తనపై చేసిన వ్యాఖ్యలను ఘాటుగా స్పందించారు. ఈ మేరకు తన అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్టులు పెట్టారు. క్రియేటివిటీ, ప్రొఫెషనలిజంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. నేను ఈ అందమైన పరిశ్రమలో చాలా గొప్ప ప్రయాణం చేశాను. ఇప్పటికీ కూడా తెలుగు చిత్ర పరిశ్రమతో కనెక్ట్ అయ్యే ఉన్నాను. ఇలాంటి గొప్ప చిత్రసీమలో పనిచేసే మహిళలపై నిరాధారమైన దుర్మార్గపు పుకార్లు వ్యాప్తి చేయటం బాధాకరం. మరింత బాధ కలిగించే విషయం ఏంటంటే చాలా బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న మహిళే ఇలాంటి ఆరోపణలు చేస్తుండటం దారుణం. గౌరవంగా బతకడం కోసం కొన్నిసార్లు మౌనంగా ఉండాల్సి వస్తుంది. కానీ అది మన బలహీనత అని తప్పుగా భావిస్తుంటారు. నాకు రాజకీయానికి ఏమాత్రం సంబంధం లేదు. ఏ రాజకీయ నేతతో కానీ పొలిటికల్ పార్టీతో కానీ ఎలాంటి సంబంధమూ లేదు. తన రాజకీయ మైలేజీని పెంచుకోవడానికి నా పేరును ఇలా అభ్యంతరకరంగా వాడుకోవద్దని కోరుతున్నాను. కళాకారులు, క్రియేటివ్ వ్యక్తులను రాజకీయాలు అనే రొంపి నుంచి దూరంగా ఉంచాలి. వారి పేర్లను కల్పిత కథలతో ముడిపెట్టి వార్తల్లో నిలిచేందుకు వాడుకోవద్దు అంటూ రకుల్ ప్రీత్ సింగ్ ఘాటుగా స్పందించారు. ఇక కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు అటు రాజకీయంగానూ ఇటు సినీ ఇండస్ట్రీలోనూ ప్రకంపనలు సృష్టించడంతో పాటు ప్రజల్లో కాంగ్రెస్ నేతలు తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. దీంతో మంత్రి కొండా సురేఖ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలతో మరింత నష్టం జరగకుండా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నష్ట నివారణ చర్యలు చేపట్టారు. కొండా సురేఖతో మాట్లాడి తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలని ఆయన సూచించినట్టు సమాచారం. రాజకీయ విమర్శల్లో సినీ కుటుంబాన్ని, మహిళా నటిని కించపరిచేలా వ్యాఖ్యానించడం ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని, అగ్రనాయకత్వానికి సంజాయిషీ చెప్పుకోవాల్సి వస్తుందని ఆయన చెప్పినట్టు తెలిసింది. దీంతో సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నట్టు ఎక్స్లో పోస్ట్ చేశారు. నా వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్నచూపు ధోరణిని ప్రశ్నించడమే కాని గౌరవ నటి సమంత మనోభావాలను దెబ్బతీయటం కాదు. స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాదు, ఆదర్శం కూడా. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్టయితే బేషరతుగా నా వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నాను, అన్యదా భావించవద్దు అని పేర్కొన్నారు. అసలు ఎటువంటి ఆధారాలు లేకుండా నీచాతి నీచమైన ఆరోపణలు చేసి ఇప్పుడు ఆమె అన్న మాటలు ఉపసంహరించుకుంటున్నా అని చెబుతున్నారే కాని ఎక్కడా తాను తప్పు చేసినట్టు, తప్పుగా మాట్లాడినట్టు క్షమాపణలు చెప్పలేదు. దీంతో నెటిజన్స్ కొండా సురేఖపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హుందాగా మాట్లాడాల్సిన స్థానంలో ఉండి అది కూడా సాటి మహిళల గురించి అంతలా దిగజారి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ క్వశ్చన్ చేస్తున్నారు. మరి వీటికి కొండా సురేఖ ఏమని సమాధానం చెబుతుందో చూడాలి.
పోనీ సరే, నేను చెప్పింది తప్పే. మరి ఇప్పటి వరకు నాగ చైతన్యకి సమంతకి ఎందుకు విడాకులైనాయి అన్న విషయం ప్రపంచానికి తెలుసా? తెలియదు కదా. ఏమన్నా నాగార్జున సైడ్ నుంచి ఫ్యామిలీ నుంచి ఏమన్నా చెప్పారా? ఆ అమ్మాయి చెప్పుకోలేదు కదా ఈ విషయం. ఆ అమ్మాయి చెప్పుకుంటుందా? చెప్పుకోలేదు. మాకు ఇంటర్నల్గా ఇచ్చిన తెలిసిన సమాచారం ఇండస్ట్రీ నుంచి. ఈ రోజు ఈ రోజు నాకు మా కోపం వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడేసిన. మాట్లాడతాను నేను, వాస్తవాలు మాట్లాడతాను. మీకు తెలుసు నాకు ఏదున్నా కూడా దాపరికం ఉండదు, మాట్లాడతాను. ఇక ముందు కూడా మాట్లాడతాను. కేటీఆర్ ఇదే చెప్తా ఉన్నా, ఈ రోజు నుంచి నువ్వు జిల్లాలలో తిరగవు, నువ్వు హైదరాబాద్లో తిరగవు, నువ్వు ఇంట్లో నుంచి బయటికి రావు.
ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్. అది అందరికీ కూడా తెలుసు, సినిమా ఫీల్డ్లో అందరికీ తెలుసు, అది ఓపెన్ రహస్యము.
నేను నిన్న గాంధీ భవన్లో మాట్లాడేటప్పుడు మరి కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా.